ఇప్పుడు మీరు చూస్తున్న సర్కిల్ వచ్చేసి ఖమ్మం టు సూర్యాపేట హైవే దగ్గర పొన్నికల సర్కిల్ అండి. ఇక్కడ నుంచి మన దేవరపల్లి హైవే స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది మెయిన్ సర్కిల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం నాయకనగూడెం దగ్గర ఒక కమర్షియల్ బిట్టు ఆరు వందల ఇరవై గజాల కమర్షియల్ బిట్టు తీసుకొచ్చాను. మనం అక్కడికి వెళ్దాము. ఓకేనా? ఇది మెయిన్ సర్కిల్ అండి. ఇక్కడ నుంచి మనం హైవేకి వెళ్ళిపోదాం. ఇది highway Khammam to Suryapet Hyderabad national highway. Okay, చాలా మంది కూడా అనుకుంటున్నారు ఖమ్మంలో ఇంకా తక్కువ ఉన్నాయి కదా, ఇరవై వేలు మరో ముప్పై వేలు దొరికింది అనుకుంటున్నారు కమర్షియల్ బిట్టు. దొరకదండి. ఖమ్మంలో ఎక్కడ చూసినా కూడా కార్పొరేట్ లిమిట్స్లో దాటి కొంచెం ఆల్మోస్ట్ యాభై వేలు, అరవై వేలు, లక్ష, లక్షన్నర కూడా ఉంది. ఖమ్మంలో కమర్షియల్ బిట్టు దొరకని పరిస్థితి. ఎవరైతే కమర్షియల్ బిట్టు ఖమ్మంలో కావాలనుకుంటున్నారో ఇది నాయకనగూడెం అంటే మీకు పొన్నికలు దాటిన తర్వాత తల్లంపాడు వస్తుంది. తల్లంపాడు దాటిన తర్వాత ఈ బ్రిడ్జ్ వస్తుంది, నాయకనగూడెం బ్రిడ్జి. ఇక్కడ మీకు ఆరు వందల గజాల కమర్షియల్ బిట్టు తీసుకొచ్చాను. ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు లీజ్కి ఇచ్చుకోవడం కానివ్వండి, అదేవిధంగా ఒక డాబా కట్టుకోవడానికి బాగుంటుంది. మంచి సర్కిల్ అండి, జంక్షన్ అవుతుంది ఇది. ఓకేనా? మీకు జంక్షన్ నుంచి రైట్ సైడ్ వెళ్తాము. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే ఈ బిట్ రావడం జరిగింది. ఓకేనా? ఒకసారి చూడండి. ఇప్పుడు దేవరపల్లి హైవే అన్నది ఓపెన్ అయితే అండి ఎక్కువగా ట్రాఫిక్ అన్నది ఇటు నుంచే వస్తుంది. ఎందుకంటే షార్ట్ కట్ రోడ్డు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా, రాజమండ్రి వెళ్ళాలన్నా ఇది short cut road, green field highway, Devarapalli highway. So ఇటు నుంచి ఎక్కువగా రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇటు మళ్ళీ సూర్యాపేట మన కోదాడ హైవే, ఈ హైవే ఇప్పుడు ఖమ్మం టు సూర్యాపేట హైవే మన బ్రిడ్జి కింద నుంచి ముందరకు తీసుకెళ్తున్నాను కదా, కొంచెం ముందరికి లెఫ్ట్ సైడ్లో అంటే మంచి జంక్షన్ ఏరియాలో ఇక్కడ నుంచి ఏ వెహికల్స్ అయినా స్లో మూవ్ అవుతున్నప్పుడు మీరు ఏదైనా ఏదైనా హోటల్ కానివ్వండి, ఏదైనా లీజ్కి ఇచ్చినా కూడా మంచిగా ఇక్కడ ఏది హోటల్ పెట్టుకున్నా మంచి డిమాండ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ స్లో అయిన తర్వాత హోటల్ కనిపించింది అనుకో, ఆగి టీ కానివ్వండి, టీ టిఫిన్స్ కానీ తీసుకోవడం జరుగుతుంది ఆటోమేటిక్గా. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇది కమర్షియల్ బిట్ అండి. ఓకేనా? మొత్తం చూడండి ఒకసారి. ఇది హైవే చూసిన తర్వాత మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి, లేదంటే మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకసారి మెజర్మెంట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నలభై ఆరు వెడల్ నలభై ఆరు పాయింట్ ఆరు వెడల్పు వస్తుందండి. లోతు వచ్చేసి one twenty six point seven వరకు వస్తుంది. ఆరు వందల యాభై రెండు గజాలండి. ప్రైస్ వచ్చేసి గజం పదిహేను వేలు, తొంభై ఏడు లక్షలు పడుతుందండి. ఓకేనా? తొంభై ఏడు లక్షలు పడుతుంది. మీరు చూస్తున్నది కమర్షియల్ బిట్ ఇదేనండి. ఓకే, చూడండి. చూసిన తర్వాత చాలా మంది అడుగుతున్నారు ఫోన్ చేసి, మాకు కమర్షియల్ బిట్ కావాలంటున్నారు. ఇదైతే చాలా అద్భుతం, చాలా బాగుంటుందండి. ఇది మెయిన్ సర్కిల్గా సర్కిల్లో ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్లో, హాఫ్ అన్ అవర్లో, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. చూ ఇది కమర్షియల్ బిట్ అండి. సో మీ బంధువులకు, రిలేటివ్స్ పంపి ఫార్వర్డ్ చేయండి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానివ్వండి, ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఓకేనా. అదేవిధంగా లీ మన అపార్ట్మెంట్స్ కట్టుకోవడం కానివ్వండి, ఓకే, లీజ్కి ఇచ్చుకోవాలి అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో అది మంచిగా ఆ, ఏమంటారు, మంచి లాభం అంటే రిటర్న్స్ రావాలంటే ఈ కమర్షియల్ బిట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఖమ్మంలో సిటీలో ఎక్కడ లేవండి. ఎక్కడ చూసినా కూడా యాభై వేలు, ఎనభై, యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు తప్ప తక్కువలో లేవు. ఇంట్రెస్ట్ వాళ్ళు ఈ కమర్షియల్ బిట్ ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఒకటి మాత్రమే ఉందండి. ఓకేనా? ఒకటి మాత్రమే ఉంది. సరౌండింగ్లో ఇంకా వేరే ఉన్నాయి, కానీ పద్దెనిమిది వేలు గజం ఉందండి. నేను మీకు చెప్పింది పదిహేను వేల రూపాయలు మాత్రమే. స్ట్రైట్కి వెళ్తే మనకి టోల్ గేట్ వస్తుంది, మళ్ళీ సూర్యాపేట టోల్ గేట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, మీ మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ కూడా పంప మన వీడియోస్ పంపించండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ఉందో గజం తెలుస్తుంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.